దేవుడు వీళ్ళనే ఆశీర్వదిస్తాడు, ఇక వీళ్ళని తప్పితే ఇంకెవరిని ఆశీర్వదించడు అని ఒక్కరికే దేవుడు ఫిక్స్ అవ్వడు. దేవుడు ఎప్పుడు వ్యక్తుల మీద కానీ వ్యవస్థల మీద కానీ ఆధారపడడు, వ్యక్తిత్వం మీద దేవుడు ఆధారపడతాడు. ఆయన మనసు గెలుచుకునే వ్యక్తిత్వం నీలో ఉంటే నువ్వు ఏ కుటుంబంలో పుట్టావు నన్ ఆఫ్ బిజినెస్. నీ కులం ఏంటి, నీ ప్రాంతం ఏంటి, నీ సామాజిక నేపథ్యం ఏంటి, నీ తల్లిదండ్రుల బ్యాక్గ్రౌండ్ ఏంటి, నీ పూర్వపు చరిత్ర ఏంటి, నీ పితరుల చరిత్ర గురించి దేవుడు ఆలోచించడు. నీ తల్లి ఎవరు, నీ తండ్రి ఎవరు, వాళ్ళను గూర్చి దేవుడు ఆలోచించడు. దేవునికి నీకు దేవునికి సంబంధం. నీ మనస్సు దేవుని మనసు గెలుచుకునేటట్లుగా ఉంటే పెంట కుప్పల మీద పడిపోయిన వాడిని కూడా ఆకాశమంత ఎత్తుకు లేవనెత్తటానికి దేవుడు శక్తి కలిగినటువంటి వాడు. నేనంట యెఫ్తాను న్యాయాధిపతిగా దేవుడు నిలవబెట్టడానికి యెఫ్తా బ్యాక్గ్రౌండ్ ఏంటి చెప్పండి? యెఫ్తా యెఫ్తా మీ అమ్మ పేరేంటో చెప్పయ్యా, తలదించుకుంటాడు. రాహాబు రాహాబు నీ వృత్తి ఏంటో చెప్పమ్మా, తలదించుకుంటుంది. రూతా రూతా నీ ఫ్యామిలీ బ్యాక్గ్రౌండ్ ఏంటో ఒకసారి చెప్పమ్మా, నీ తండ్రి ఎవరు, మీ మూల పితరుడు ఎవరు, ఆ పేరెత్తితే చాలు రూతమ్మ తలదించుకుంటుంది. నేనంట నీ పూర్వపు చరిత్రతో దేవునికి సంబంధం లేదు. నీ తండ్రి మంచోడా చెడ్డోడా, నీ తల్లి మంచిదా భ్రష్టురాలా, నీ తల్లిదండ్రులతో దేవునికి సంబంధం లేదు. దేవుని మనసంతా దేవుని సంబంధం అంతా నిన్ను బట్టి ఆధారపడి ఉంటుంది. నీ వ్యక్తిత్వం దేవుని మనసు గెలుచుకునేటట్లుగా ఉంటే నువ్వు పల్లెటూరులో పుట్టావా, తాగుబోతోడు కడుపును పుట్టావా, తిరుగుబోతోడు కడుపును పుట్టావా, భయంకరమైన పాపపు కార్యక్రమాలు చేసిన వాని కడుపును పుట్టావా, దేవుడు పట్టించుకోడు. నీ ఒక్కడివి దేవుని కొరకు నువ్వు నిలవబడితే పెంట కుప్పల మీద నుంచి నిన్ను లేవనెత్తడానికి దేవుడు శక్తి కలిగిన వాడు. రాజుల చరిత్ర కానీ న్యాయాధిపతుల చరిత్ర కానీ మనం బైబిల్ అంతా వెతికితే ఈ గోత్రాన్ని మాత్రమే దేవుడు కోరుకొని ఈ గోత్రీకులనే న్యాయాధిపతులుగా, ఈ గోత్రీకులనే రాజులుగా దేవుడు నిలవబెట్టాడు అని చెప్పుకోవటానికి వీల్లేదు. అన్ని గోత్రాల వారికి దేవుడు అవకాశం ఇచ్చాడు. ఇక్కడ దేవుని మనసు నేను చెప్పేది ఏంటో తెలుసా? ఆయన దగ్గరకు వచ్చిన ప్రతి బిడ్డను నిలవబెట్టాలనే దేవుడు కోరుకుంటాడు. నేనంట దేవుడు నిలవబెట్టని వ్యక్తులంటూ ఎవ్వరూ లేరు. అందరినీ నిలవబెట్టాలనుకుంటాడు. కొందరు కృపను కాపాడుకోవటాన్ని బట్టి కృప వెంబడి కృప పొందుకున్నారు. నా చేతులెత్తి దీవిస్తున్నాను, ఈ స్థలములో ఉన్న ప్రతి బిడ్డ కృప వెంబడి కృప పొందుకుందురుగాక.